వెన్నుతట్టి ప్రోత్సహించే చేయి ఉంటే, ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసే స్ఫూర్తినిస్తే అంతరిక్షమే హద్దుగా అద్భుతాలు ఆవిష్కరిస్తాయి. ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది కైవల్య రెడ్డి. ఇంతకీ కైవల్య రెడ్డి సాధించిన ఘనత ఏంటి? మన రాష్ట్రానికే కాదు యావత్ దేశానికే గర్వకారణంగా నిలిచేంతగా కైవల్య రెడ్డి ఏం సాధించింది? ఇక యువతరానికి స్ఫూర్తిగా నిలుస్తున్న kavyalya reddy winning story మీకోసం. Watch it.
అమ్మాయి పుడితే మైనస్, అబ్బాయి పుడితే ప్లస్ అనే కాలానికి చెల్లుచీటి పడింది. కంటే కూతుర్నే కనాలి అనే స్థాయికి సమాజం చేరింది. అడ్డుగీత గీయకపోతే అంతరిక్షాన్ని మడిచి అరచేతులు పెట్టేస్తామంటున్న అతివలు ఎందరో. సునీత విలియమ్స్, కల్పనా చావ్లాల స్ఫూర్తితో అంతరిక్షంలోకి అడుగు పెడుతోంది మన ఆంధ్ర బాలిక కైవల్య రెడ్డి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలుకు చెందిన కుంచెల కైవల్య రెడ్డి అమెరికాలో నిర్వహించే ప్రతిష్టాత్మక వ్యోమగామి శిక్షణకు ఎంపికైంది. ఫ్లోరిడాలోని టైటన్ స్పేస్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో జరిగే ఈ శిక్షణ కోసం ప్రపంచవ్యాప్తంగా 36 దేశాల నుంచి వేలాది మంది పోటీ పడగా కేవలం 155 మంది మాత్రమే అర్హత సాధించారు. వారిలో కైవల్య రెడ్డి ఒకరిగా నిలవటం మన రాష్ట్రానికే గర్వకారణం. కైవల్యకు టీఎస్ఐ 4 ఏళ్ల పాటు కఠినమైన ఆస్ట్రోనాట్ శిక్షణ అందించనుంది. కైవల్యతో పాటు ఎంపికైన అభ్యర్థులకు నాసా ఆస్ట్రోనాట్ శిక్షణ అందిస్తారు. Zero gravity parabolic flights, scuba diving, EVA diving, neutral buoyancy శిక్షణ, high altitude sky diving, hiking వంటి వాటిలో శిక్షణ ఇస్తారు. శిక్షణ తర్వాత అభ్యర్థులు శాస్త్రీయ ప్రయోగాలు చేస్తారు. ఏరోస్పేస్లో ఇంజనీరింగ్ పూర్తి చేసి ఖగోళ శాస్త్రవేత్తగా దేశానికి సేవ చేయటమే తన లక్ష్యమంటున్న కైవల్య రెడ్డి తన 10 ఏళ్ల ప్రాయం నుంచే వివిధ కళలు, పోటీ పరీక్షలు ప్రత్యేకత చాటుతూ ముందుకు దూసుకువెళుతోంది. తండ్రి కుంచెల శ్రీనివాసరెడ్డి, తల్లి విజయలక్ష్మి ప్రోత్సాహంతో అనేక పోటీల్లో పాల్గొని పతకాలను సొంతం చేసుకుంది. చిత్రలేఖనం, ఫ్యాన్సీ డ్రెస్, వ్యాసరచన, కూచిపూడి, భరతనాట్యం, కరాటే వంటి పోటీల్లో విశేష ప్రతిభ కనబరుస్తూ అందరి దృష్టిని ఆకర్షించింది. కవల్యారెడ్డికి వివిధ దేశాల కరెన్సీని సేకరించడం కూడా ఒక హాబీ. అంతేకాదు, కైవల్యలో సేవాగుణం కూడా ఎక్కువే. చిన్నతనంలోనే కైవల్య అంతర్జాతీయ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ని సొంతం చేసుకుంది. ఆవర్తన పట్టిక 118 మూలకాలను కేవలం 1 నిమిషం 33 సెకన్లలో టేబుల్పై క్రమ పద్ధతిలో అమర్చడం ద్వారా ఈ రికార్డును సొంతం చేసుకుంది. అంతర్జాతీయ జీనియస్ బుక్ ఆఫ్ రికార్డు వారు కైవల్యకు ఆర్ట్స్ క్రాఫ్ట్ విభాగంలో అవార్డు అందజేశారు. పెదవులతో బొమ్మలు వేయటం, జుట్టుతో బొమ్మలు గీయటం, విద్యార్థులకు అర్థమయ్యేలా ఖగోళ శాస్త్రాన్ని బోధించడంతో ఆర్ట్స్ క్రాఫ్ట్ విభాగంలో అవార్డును కైవల్య సొంతం చేసుకుంది. కైవల్యకు కరాటే కూడా వచ్చు. రాష్ట్ర స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయిలో పోటీలో పాల్గొని ఎన్నో బహుమతులను గెలుపొందింది.
ఇవన్నీ ఒక ఎత్తైతే ఆస్ట్రానమీలో కైవల్య అరుదైన విజయాలను తన ఖాతాలో వేసుకుంది. 8వ తరగతిలోనే 2020 CM 24 గ్రహశకలాన్ని కనుగొంది. అలాగే 10వ తరగతిలో 2021 CM 37 అనే మరో గ్రహశకలాన్ని కనుగొంది. 2021లో జర్మనీలో జరిగిన ఆస్ట్రానమీ ఆస్ట్రోఫిజిక్స్ పోటీల్లో పాల్గొని సిల్వర్ ఆనర్ అందుకుంది. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఖగోళ శాస్త్రవేత్తగా దేశానికి సేవ చేయడమే తన లక్ష్యమంటున్న కైవల్య రెడ్డికి చిన్నతనం నుంచే ఖగోళ శాస్త్రంపై ఆసక్తి ఉంది. తల్లిదండ్రుల ప్రోత్సాహానికి తోడు అకుంఠిత దీక్ష, పట్టుదలతో మనిషి సాధించుకుంటే సాధించలేనిది ఏమీ లేదని kavyalya reddy నిరూపిస్తోంది. నేటి తరానికి ఆదర్శంగా నిలుస్తోంది. kavyalya reddy భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని, తన ఆశయాన్ని నెరవేర్చుకుంటూ నోబెల్ ప్రైజ్ని గెలవాలని మనసారా ఆశీర్వదిద్దాం, అభినందిద్దాం.